శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి వచ్చేప్పటికల్లా ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. ఈ రాశి వాళ్ళకి బాగా సమస్యలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. చెప్పటానికి వీలుగానటువంటి కష్టాలు కనబడుతూ ఉన్నాయి. ఈ కష్ట టైంలో ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే అంత మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళు నిజంగా దేవుడు కూడా రక్షిస్తాడా అని అంత అనుమానం వస్తుంది. ఎప్పుడు కూడా అండి మనిషిని భగవంతుడు పరీక్ష చేస్తాడట. బంగారం ఏం చేస్తారు? కాలుస్తారు, నల్లగా అయిపోతుంది. దాన్ని సుత్త తీసి కొడతాడు, ఇంకా వేడి మీద సాగదీస్తాడు, తీగ తీయటం అంటారు. గ్రాము బంగారాన్ని కనీసం ఎంత తీసి పారేసి లెక్కేసుకున్నా ఓ పదిహేను మీటర్లు పదిహేను అంగుళాలైనా తీస్తాడు. అంత పొడిగెట్టా వచ్చింది? ఆ మిషన్ మీద తీస్తే వచ్చింది. అదే మిషన్ మీద తీసినటువంటి తీగని జాగ్రత్తగా చుట్టుకొస్తే పర్వాలేదు, కానీ ఎట్ట పడితే అట్ట చుడితే మెలికపడిదంటే మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది. మరి జాగ్రత్తగా చేసిందంతా అజాగ్రత్త పడితే ఎంతో నష్టం. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి నిన్నదాకా మరి అర్ధాష్టమ శని పంచమానికి వచ్చాడు. బాగుండే టైమే చెప్పాలంటే. మిగతా గ్రహాలు మాత్రం పూర్తిగా బాగాలేవు. ఏమిటంటే ఒకటే చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. నీవు ఏ వృత్తి చేసినా, దేని మీద డబ్బులు సంపాదించినా బాగా లేదు అన్నప్పుడు దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టి దాని మీద సంపాదించాలని ఆలోచన మానడం మంచిది. కాదండి పరిస్థితి బాగాలేదు, అయ్యా నువ్వు వ్యాపారం చేస్తే పనికిరావు అని చెబుతాను. నేనే ఒకరికి చెప్పా, ఫైనాన్స్ బిజినెస్ చేసేవాడు, అంతకుముందు చిన్న కిరాణా కొట్టు, ఫైనాన్స్ మీద బాగా సంపాదించాడు. కనీసం ఓ రెండు సంవత్సరాలు కూర్చొని తినటానికి కూడా వాడికి ఇబ్బంది లేనటువంటి టైము. వాడి టైం బాగాలేదు, జాతక చక్రం ఎంచుకున్నాడు, ఏదో గ్రహాలు బాగాలేవు, ఆ గ్రహాలకి తగిన శాంతి చేయించా. నాయనా నీవు మంచి టైంలో బాగా సంపాదించుకున్నావు. ఈ సంపాదించుకున్నటువంటి డబ్బు ఈ టైంలో పోవటానికి సర్వసిద్ధంగా ఉంది. నువ్వు ఏది చేసినా దెబ్బ తగులుతుంది. శుభ్రంగా బ్యాంకులో పెట్టుకో, ఎవరికి వడ్డీకి వద్దు, బ్యాంకీ వడ్డీ తెచ్చుకొని తిను, అసలు కదిలించబాకు. ఇప్పటికీ ఈ కుంభంలో శని ఉన్నంతకాలం వాడు వాళ్ళ దాకా అట్లాగే బతికాడు. ఇవాళ నుంచి మళ్ళీ కుంభం నుంచి మీనానికి శని వచ్చాడు. ద్వితీయం ధనాధిపతి, చిన్నగా వ్యాపారం చేస్తున్నాడు. పైన అంతకుముందు ఉన్న డబ్బంతా కూడా బ్యాంకులో వేస్తే ఏమైంది, వాడి తిండి ఖర్చులు కాక కూడా ఇంకా మిగిలింది డబ్బు, వడ్డీకి వడ్డీ వచ్చింది, అట్లా కూడా పెరిగింది. మరి వ్యాపారం చేస్తే తీసుకొని ఎగ్గొడితే వడ్డీ ఆశ మొదలు తెరిచను, అసలు కూడా పోయిందిట. కాబట్టి ఇదే రకం జీతగా ఉద్యోగస్తులు ఆశపడి కొత్త ఉద్యోగానికి పోయి పాత ఉద్యోగంలో ఇబ్బందిగా ఉందని వద్దయ్యా మారబాకవయ్యా అంటే మారి ఇప్పుడు పాత ఉద్యోగం పోయింది, కొత్త ఉద్యోగం అంతకంటే పోయింది. పాత ఉద్యోగంలో నీకు పరపతి ఉన్నది, నిన్ను ఎట్లా అన్నా నీవు పనికొచ్చేవాడివి కాబట్టి ఓ మాట అన్నా నిన్ను ఉంచుకున్నారు, నీకు జీతం ఇస్తూనే ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోమనలే, నీ అంతటి నువ్వు వెళ్ళిపోయినావు. కొత్త చోటికి పోయినావు, ఇక్కడికంటే అక్కడ నీ పై మైండ్ పనిచేయలేదు, పని చేయలేకపోయినావు, దాంట్లో నుంచి వెళ్ళగొట్టావు. మళ్ళీ పాత వద్దామని అడిగితే వాళ్ళు ఇంకోళ్ళని తీసుకున్నారు, నీకు అవకాశం పోయింది. బతుకు తెరువు లేక ఆస్తులు అమ్ముకొని తిన్నాడు. ఈ అష్టమ శని నుంచి రే జన్మశని నుంచి ద్వితీయానికి వచ్చేప్పటికి ఆస్తులు అమ్ముకొని ఒకడు తిన్నాడు. ఒకడేమైంది, వడ్డీ వ్యాపారం చేసేవాడు మొత్తం డబ్బులు బ్యాంకులో పెట్టుకొని వడ్డీ వరకు జాగ్రత్తగా వాడుకుంటుంటే ఇంకా వడ్డీ కూడా అసలు కంటే పెరిగింది, వాడు బాగుపడ్డాడు. మరి ఇద్దరూ అదే రాశివాళ్ళు, ఒకళ్ళేమో చెడిపోయినారు, ఒకళ్ళు బాగుపడ్డారు. ఇట్లా చేయడానికి కారణం ఏంటి? మీ ప్రవర్తన వల్ల మీకు నష్టం వచ్చింది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఒకసారి మేము ఏం చేసామంటే ఓ బావి దగ్గరికి వెళ్ళాం. బావిలోకి పాము పడ్డది. ఆ పాము చూద్దామా, సామాన్యమైన పాము కాదు, రెండు బారుల పొడుగు పాము. అది లోపల ఏమిస్తుంది, పడుతోంది, మునిగిపోతుంది. ఆ పాము పైకి వస్తుంది, గోడ పట్టుకుంటోంది, జారిపోతుంది, నానావస్థ పడుతుంది. పక్కన ఇల్లు కడుతున్నారు, ఒక పెద్ద గంప మట్టి పోస్తున్నారు. ఆ మట్టి గంపకి ఉయ్యాలలాగా తాళ్ళు కట్టేసి లోపల దింపాం. లోపల దింపితే ఆ నీళ్ళ అంచుకుపోతే శుభ్రంగా ఆ పాము ఆ గంపలోకి ఎక్కింది. పైకి తీసుకొచ్చి వదిలేను. దాని దారిన ఎట్లా ఉందంటే చచ్చిపోయేదాన్ని రక్షించేటప్పటికి ఇంకేం దానికి ఏం అర్థం కాలేక పిచ్చెక్కిన దానిలాగా పారిపోయింది. అందరూ అంటున్నారు, ఏమిరా పాము ఏమిట్రా, దాన్ని తీయటం ఏందిరా, దాన్ని తీస్తే అది కరి కరిస్తే నీ బతికేందిరా అంటున్నారు. ఏం కాదులే అని ముందుకు పడి ఇద్దరు ఉండి దాన్ని ఆ విధంగా లాగాం, బయటకు వచ్చింది. పరిగెత్తింది పిచ్చెక్కి దానిలాగా. మరి ఆ పామును కూడా రక్షించగలిగాం. అది కూడా ప్రాణ భయంతో తన్నుకుంది. దాని ప్రాణ భయంతో తన్నుకున్నప్పుడు దానికి ప్రాణ రక్షణ చేసిన వాళ్ళని చంపాలని ఉద్దేశం లేకుండా వెళ్ళిపోయింది. అట్లా సత్యము, శీలత, అసత్యం ఆడకూడకుండా ఉంటాం, మంచి హృదయం కలిగి ఉంటాం, అందరికీ కూడా ఉపయోగపడటం, దయ, ఇట్లాంటి ప్రాణ అపాయ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి నీ రక్షించడం. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? ధర్మం అనేది ఎట్లా ఉంటుందంటే ప్రాణాపాయ సమయంలో ఎవరినైతే రక్షిస్తారో దాన్ని మించినటువంటి ధర్మం ఇక్కడ లేదు. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? ఇప్పుడు ఇది చెబుతున్నది మంచి మాట. సుజనం మంచి తెలుసుకునేది, అది తెలుసుకోవటం అనేది వినటం అవసరం. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? క్రోధంలో కన్నా శత్రుత్వం ఏది? ఎవరినో ఏదో చేద్దాం, నాకేదో అపకారం చేశాడు, ఈ సంగతితో చూద్దాం అనేటువంటి క్రోధం కచ్చ. క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవమణి ఏది? నీ భార్యలాంటి మణి ఇంకొకటి లేరు. మణుల్లో నవరత్నాలు, తొమ్మిది రత్నాలు, పదవ రత్నం భార్య, ఆమె ఇంటికి లక్ష్మి. అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే ఇక వేరే రోగం లేట. రుణము కంటేను నరునకు రోగమేది? ధరణి అపకీర్తి కంటేను నరకమేది? వీడు దొంగ, వీడు దొంగతనం చేశాడు, వీడిని పట్టుకొని నిలబెట్టి నానాగం చేసి వాడిని కొట్టినా వాడి దగ్గర ఏమీ లేదు, వాడిని నాగా నానాగం చేశాడు. మరి రుణము కంటేను నరునకు రోగం ఒకడికి చేశావు, ఇంకో చోట అప్పు చేశావు, వాడు అప్పు కట్టావు. రుణము కంటేను అటు దానికంటే రోగం వేరే లేదుట. ధరణి అపకీ ఇది అపకీర్తి. ఇట్లాంటి పనులు చేసి పది మందులు వచ్చి వీడు దొంగ, వీడు మంచివాడు కాదు, వీడు తీసుకుని ఎగ్గొడతాడు, వీడి దగ్గర చేరనీయకూడదు అనేటువంటి అపకారం. ధరణి అపకీర్తి కంటను నరకమేది? సర్వదా కీర్తి కంటను స్వర్గమేది? కీర్తి ఎట్లా ఉంటుందంటే మనం మంచి పనులు చేస్తూ, మంచి చెబుతూ, మంచి లక్షణం కలిగి మరి ఒకరికి ఉపయోగపడే పనులు, ఉపయోగపడేటువంటి లక్షణాలు చేయటం. దీనివల్ల మరి ఎంతో ధరణి అపకీర్తి కంటను నరకమేది, సర్వదా కీర్తి కంటను స్వర్గమేది. ఈ కీర్తిని మించినటువంటి స్వర్గం లేదుట. ఎందుకంటే ఈ విశ్వావసునామ సంవత్సరం మరి తొమ్మిది గ్రహాల్లో ఆరు గ్రహాలు పాపగ్రహాలు అయిపోయినాయి, నాలుగు గ్రహాలే శుభగ్రహాలైనవి. దీనివల్ల చెడు ఎక్కువగా ఉన్నది అని చెబుతున్నా. చూడండి, మన ఇండియా మొత్తం, భారతదేశం మొత్తం, నేను మరి సన్యాసిని, నా అంతటి వాడు లేడు, నేను అఘోరాని అని చెప్పి ఘోరమైనటువంటి మంచి ఆడపిల్లలు చెడగొట్టే నేను చంపుతా, నా గదిలో తాళం పెట్టండి, నెలైనా బతుకుతా, ఇన్ని బింకాలు కొట్టాడు. చివరికి దేశం మొత్తంలో మరి మంచిని రక్షిస్తానన్నాడు. మంచి పోతుంది, దాన్ని రక్షణ చేస్తా అన్నాడు. మంచి రక్షణ చేయలే, ఆడపిల్లలు చెడగొట్టి భక్షణ చేశాడు. ఇవాళ పట్టుబడ్డాడు. ఇది జరగడానికి కారణం ఏంటంటే ఆ చెడు స్వభావం. ఇక వాడు మళ్ళీ బయటకు వచ్చి ఎవరిలోనైనా తిరగలడా? వాడు ఎక్కడైనా మనిషిగా బతకగలడా? వాడు పుట్టింది లగాయతో ఇవాళ వరకు జరిగింది మొత్తం విలేకరులు పట్టుకున్నారు, మొత్తం బయట పెట్టారు. మరి వాడిని అరెస్ట్ చేశారు, తీసుకొస్తున్నారు. చివరికి వాడికి ఏం గతి పడుతుందో తెలియదు. కానీ ఏదైనా ఒకటి అలా చేసినప్పుడు, తప్పు జరిగినప్పుడు, నేను తప్పు చేశాను క్షమించమంటే, ఇక మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉంటే మానవుడికి ఎప్పుడు కూడా రక్షణ ఉంటుంది.